ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఇవేంజలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునగాక. యెషయా గ్రంథము 59వ అధ్యాయం 2వ వచన భాగము. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువు ప్రార్థన ఆలకించేవాడు. మనము చేయు ప్రార్థన విన్నపములకు జవాబు ఇచ్చేవాడు. చాలామంది చేసిన ప్రార్థనలకు ఆయన ఇచ్చిన జవాబులు దైవ గ్రంథమందు మనము చూడగలుగుతూ ఉన్నాం. కానీ కొన్ని సందర్భములలో ప్రార్థించినను జవాబు వచ్చుటలేదు. దానికి కొన్ని కారణములు ఉన్నాయి. ఎవరైతే పాపమునకు చోటిచ్చుచున్నారో వారి ప్రార్థనను ప్రభువు వినడు. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి ఆలకింపకపోవును అని అంటాడు. 66వ కీర్తనలో రాజైన దావీదు తన అనుభవము ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. చూపు పొందిన పుట్టు గ్రుడ్డివాడు దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదము. ఎవడైనను దేవభక్తుడయుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును అని అంటాడు. ప్రభువు నమ్మదగినవాడు. అతిక్రమములను దాచిపెట్టక ఒప్పుకొను వారికి పాపక్షమాపణ మరియు పరిశుద్ధతను అనుగ్రహించేవాడు. మన పాపములను మనము ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రుడిగా చెయ్యను అని అంటాడు పరిశుద్ధులైనటువంటి యోహాను తన మొదటి పత్రికలో మొదటి అధ్యాయమందు. ప్రార్థన ప్రభువు వినకపోవటానికి రెండవ కారణముగా విరోధ భావము కలిగి ఉండుట. అవును, విరోధ భావము కలిగి ఉండి ప్రార్థించినప్పుడు ప్రార్థనకు జవాబు రాకుండును. మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాణ్ణి క్షమించుడి. మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులయుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. ఇవి ప్రభు నోట నుండి వచ్చినటువంటి మాటలు. గనుక పాపములకు చోటియ్యక విరోధ భావముతో ఉంటూ ప్రార్థన మనము చేసేవారముగా ఉండకూడదు. అంతేకాదు, ఒకవేళ వేషధారిగా ప్రార్థించిన మన ప్రార్థన నిష్ఫలమే. అందుకే ఆయన చెప్పినటువంటి మాట, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలెనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని అంటారు ప్రభువారు. సుంకరి పరిసయ్యుడు వారు చేసిన ప్రార్థన తీరును మనం మనసులో ఉంచుకుని ఏ రీతిగా మనము ప్రభు సన్నిధిలో ప్రార్థించాలో గుర్తెరిగి వినయ విధేయతలతో నిష్కల్మషమైన యథార్థమైనటువంటి హృదయముతో విశ్వాసముతో మనము ప్రార్థించినప్పుడు ప్రభువు మన మనవి ఆలకించేవాడు, తగిన ప్రతిఫలాన్ని అనుగ్రహించేవాడై ఉన్నాడు. అట్టి ధన్యత పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడి ఉన్న మా దేవ, నీకు వందనములు, స్తోత్రాలు. మేము పాపము కలిగి ఉన్న ఎడల, పాపముతో మేము ప్రార్థించిన ఎడల మా మనవి ఆలకింపకుందువని నీవు బయలుపరిచావు. గనుక మేము ప్రార్థించినప్పుడు పాపములను మేము విడిచిపెట్టి నీ సన్నిధిలో ఒప్పుకుని ప్రార్థించే వారముగా ఉండగలగటానికి, విరోధ భావము లేకుండా, వేషధారణ లేక యథార్థమైనటువంటి స్థితితో ప్రార్థించి హృదయాలను మాకు ప్రసాదించండి. మాకు అనుగ్రహించిన ఈ దినమందు మేము చేయు పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో మీరు తోడుగా ఉండండి. ఆయురారోగ్య ప్రాప్తిని దయచేయండి. ఎవరి జీవితాన ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి వారిని ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించమని యేసునామం పేరిట అడిగి వేడుకుంటూ ఉన్న తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన తోడైండునుగాక. ఆమేన్.